మాజీ ముఖ్యమంత్రి వర్యులు గజ్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఈ ప్రమాణ స్వీకారం తర్వాత మన మాజీ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష హోదాని స్వీకరిస్తారు. ప్రతిపక్ష హోదా పదవి పదవిలో కొనసాగుతారు. ఇప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రం గురించి, తెలంగాణ రాష్ట్ర భవితవ్యం గురించి, తెలంగాణలో జరగబోయే అభివృద్ధి అభివృద్ధి ఆటంకాల గురించి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిపూ పరిపూర్ణంగా తెలంగాణ ప్రజానికానికి చెప్పే ప్రయత్నం చేస్తారని చెప్పి ముఖ్యమంత్రి గారి మాజీ ముఖ్యమంత్రి వర్యుల దగ్గర నుండి ఉన్నటువంటి ఇన్ఫర్మేషను. ముఖ్యంగా మిత్రులందరూ గమ గమనించాలి. ఇక నుంచి తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష సిఎల్పి నేతగా, ప్రధాన ప్రతిపక్ష ఎల్పి నేతగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న రోజు ఇది. ఈ ఫిబ్రవరి ఒకటో తారీఖు అనేది చాలా మంచి రోజు. ఈ రోజున వేద పండితులతోని ముహూర్తం పెట్టించుకొని ఆయన ఈ ప్రమాణ స్వీకారాన్ని ప్రారంభించారని మీకు తెలియజేస్తున్నాను. Thank you.